నమస్కారం. ఓం గం గణపతియే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ మాత్రే నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణే నమోస్తుతే. మేషరాశి వారికి కుంభరాశిలో సంచరిస్తున్న శని భగవానుడు ఎలా ఏ ఫలితాలు ఇస్తాడు అని తెలుసుకున్నట్టయితే, మేషరాశి వారికి కుంభ కుంభంలో సంచరిస్తున్న శని లాభంలో ఉంటాడు. అలాగే వీరికి దశమ లాభాధిపతి అవుతాడు. సో దశమం మనకేంటంటే వృత్తి వ్యాపారానికి కారణం. అలాగే లాభం అని అంటే డబ్బులు, సెలబ్రేషన్స్, శుభవార్తలు వినే అవకాశం ఉంటుంది. కానీ ఇక్కడ మేష లగ్నాలకి లేదా మేష రాశి వారికి శని భగవానుడు చెప్పుకున్నట్టే ఎనిమి ఇద్దరికి పడదు. శని భగవానుడు వాయుతత్వ రా రాశ్యాధిపతి అవుతాడు. కుజుడు అంటే అంగారకుడు అగ్నితత్వ రాశి అధిపతి అవుతాడు. కాబట్టి వీరిద్దరికీ అంత విభేదాలనే చెప్పచ్చు. సో వీరికి ఏంటంటే ఇంకోటి, కుంభరాశి నుంచి శని భగవానుడు తన తృతీయ దృష్టితో మేషరాశిని చూస్తాడు. మళ్ళీ పంచమ రాశి అయిన సింహాన్ని చూస్తాడు. అలాగే అష్టమ రాశి అయిన వృశ్చికాన్ని కూడా చూస్తాడు. కాబట్టి వీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. మేషరాశి అంటే తను స్థానం, తన రాశినే చూస్తాడు, తన లగ్నాన్నే చూస్తాడు. మనం లగ్నానికి రాశికి రెండింటికి చెప్పుకుంటున్నాం అనమాట. సో చూస్తాడు కాబట్టి తన శరీరానికి కొన్ని కష్టాలు, శరీరం ఏమంటారు రోగగ్రస్తమయ్యే ఛాన్సెస్, సడన్గా ఏదన్నా రోగం రావటం, సడన్గా నయం కాని రోగానికి గురి అయిపోవడం, ఇలాంటి అవకాశాలు ఎక్కువగా ఈ సంవత్సరం పొడవునా ఉండే అవకాశాలు ఉంటాయి. మనకి కుంభరాశిలో శని భగవానుడు జనవరి రెండు వేల ఇరవై మూడు నుంచి రేపు రెండు వేల ఇరవై ఐదు మార్చ్ ముప్పై ఒకటి దాకా కుంభరాశిలోనే సంచార సంచారం జరుగుతుంది. కాబట్టి తగు జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి మేషరాశి వారు. అలాగే పంచమాన్ని కూడా చూస్తుంటాడు కాబట్టి పంచమ రాశి వీరికి సంతాన స్థానం అవుతాడు అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా అటు సింహరాశి రవి అంటే తండ్రి స్థానం కూడా అవుతాడు. కాబట్టి తండ్రి సంతానానికి కూడా ఇబ్బంది అవకా వచ్చే అవకాశాలు చాలా ఉంటాయి. సంతానానికి ఏదన్నా దీర్ఘకాలికమైన వ్యాధులు కూడా రావటానికి చాలా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా వీరు తగిన జాగ్రత్తలు చేసుకుంటేనే మేషరాశి వారికి కూడా చాలా బాగా ఉంటుంది. అలాగే అష్టమం అవుతుంది. అష్టమం అష్ట కష్టాలు అని అంటాం. అష్టమం సడన్ లాసెస్, ఎందుకంటే మనకి చెప్పుకున్నాం కదా శని భగవానుడికి అటు కుజుడికి అస్సలు పడదు. సో ఖచ్చితంగా వీరికి ఏదైనా దీర్ఘకాలికమైన రోగాలకు అటాక్ అవ్వడమా, లేదా స్పెక్యులేషన్లో చాలా మటుకు నాకు మేషరాశి వాళ్ళు ఫోన్ చేస్తూ ఉంటారు, మేడం మేము స్టాక్ ఎక్స్చేంజ్లో గత ఏడాది నుంచి మేము చాలా పోగొట్టుకున్నాం, క్రోర్స్ ఆఫ్ మనీ. రీసెంట్గా నాకు ఒక అబ్బాయి ఇరవై సంవత్సరాలే ఇరవై సంవత్సరాలు నాలుగు కోట్లు పోయాయంట ట్రేడింగ్ చేస్తూ. అది కేవలం లాస్ట్ ఇయర్ నుంచి ఇప్పుడు వరకు టిల్ డేట్. తన ఆ అబ్బాయి ఫోర్ క్రోర్స్ ఇరవై సంవత్సరాలు ట్వంటీ వన్ ఇయర్స్ ఆ అబ్బాయికి ఫోర్ క్రోర్స్ లభించిందంతా మనకు ఈ టూ ఇయర్స్లోనే, అంటే లాస్ట్ ఇయర్ నుంచి ఇప్పటి వరకు అన్నీ పోయాయంట. వన్ క్రోర్ ఇంకా అప్పు చేశాడంట అబ్బాయి, ఎవరిచ్చారు మహానుభావులు అప్పుడు కానీ. సో ఆ విధంగా స్పెక్యులేషన్కి గ్రీడీ అవుతారు. దురా ఆశ పొందడం, ఆశ పెట్టుకోవడంలో తప్పు లేదు, కానీ దురాశ వల్ల బాగా లొంగే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. దురాశ వల్ల వీళ్ళు ఎక్కువగా ఇన్వెస్ట్ చేయటము, తద్వారా వీళ్ళకి అనుకోని అన్ఎక్స్పెక్టెడ్ లాసెస్ అయ్యే అవకాశాలు చాలా ఉంటాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా స్పెక్యులేషను, ట్రేడింగు, స్టాక్ మార్కెట్ ఈ విషయాల్లో మటుకు మేషరాశి వాళ్ళు ఇన్వెస్ట్ చేయకపోవడమే, ఈ సంవత్సరం మొత్తం చేయకపోవడమే. అంటే ఆల్రెడీ చేసిన వాళ్ళు సరే ఉంచుకోండి, కానీ కొత్తగా చేసుకోవాలని అనుకున్న వాటి వాటికి లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ ఓకే, కానీ షార్ట్ టర్మ్ అయితే నేనైతే వద్దనే చెప్తాను ఈ మేషరాశి వారికి. అలాగే మేషరాశి వారికి మేషరాశి వారికి అష్టమం అవుతుంది కాబట్టి కొద్దిగా సడన్ ఏమంటారు రోగాలకు కూడా గురి అయ్యే అవకాశాలు ఉంటుంది. కాబట్టి ముందరగానే వీరు హాస్పిటల్స్లో కొద్దిగా ఏదైనా దాన ధర్మం చేసుకుంటే, అక్కడున్న రోగులకి సేవ సహకారాలు అందించినట్టయితే, లేదా పళ్ళు పాలహారాలు, లేకపోతే ఆ రోగులకి వారి బంధువర్గాల వారికి ఏదన్నా సహాయం చేస్తే మటుకు ముందరగానే మనకి ఇది శని భగవానుడు ప్రీతి చెంది వీరికి ఎటువంటి అనారోగ్యానికి గురి కాకుండా ఉండే అవకాశాలు చాలా ఉంటాయి. సో ఈ మేషరాశి వాళ్ళు ఏంటంటే సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, అలాగే మంగళవారాలు కొద్దిగా సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్స్ విజిట్ చేయడం, ఎరుపు వస్తువులు ఏమన్నా దానం ధరించడం చేస్తే కూడా చాలా మంచిది, దానం చేసుకుంటే కూడా చాలా మంచిది. అలాగే శనివారం నీలిమ నీలిమ రంగు వస్ వస్తువులు లేదా వస్త్రాలు దానం చేసుకుంటే మటుకు చాలా మంచిది. హనుమాన్ చాలీసా, హనుమాన్ టెంపుల్ అట్లీస్ట్ శనివారాలైనా మంగళ శనివారాలైనా ఖచ్చితంగా చేసుకుంటే చాలా మంచిది. హనుమాన్ దండకం, హనుమాన్ కవచం చదువుకోవడం చాలా మంచిది. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన కూడా రోజు చేసుకుంటే మటుకు వీరికి ఒక కవచంలాగా ఏర్పడి ఖచ్చితంగా వీరికి ఈ శని భగవాన్ నుండి నెగటివ్ ఎఫెక్ట్స్ రాకుండా వీరు కాపాడబడతారనమాట. ఇది మేషరాశి కుంభరాశి ఫ సంచార ఫలితాలు అన్నమాట. మీనరాశి వారికి కుంభరాశిలో శని భగవాన్ సంచార ఫలితాలు ఎలా ఉంటాయి మనం ఇప్పుడు తెలుసుకుందాం. మీనరాశి వారికి కూడా మీన రా సేమ్ మనం మకర కుంభ ఎలా అనుకుంటున్నామో ఈ మీన రాశి వారికి కూడా ఏల్నాటి శని. అలాగే మనం అనుకున్నట్టుగానే ఈ లగ్నాలు ఏ ఏ లగ్నాల వరకు యాంటీ, ఏ లగ్నాల వరకు ఫ్రెండ్లీ అవి చూసుకోవాలి. అవి చూసుకొని ఫలితాలు దానికి తగ్గట్టుగా పరిహారాలు చేసుకుంటే మటుకు ఖచ్చితమైన ఖచ్చితంగా ఆ ఏళ్ళనాటి శని నుంచి మనం విముక్తి చెందే అవకాశాలు చాలా ఉంటాయి అన్నమాట. సో ఈ మీన రాశి వారికి మీ మీన రాశి అయినా లగ్నం వరకైనా కానీ ఫ్రెండ్లీ లగ్నాల వరకైనా ఖచ్చితంగా ఏళ్ళనాటి శని అయితే ఖచ్చితంగా పీడింపబడుతుంటుంది. అలాగే మీన రాశికి ద్వితీయ రాశి అవుతుంది. కుంభరాశి వారికి కుంభం నుంచి ద్వితీయం అవుతుంది. ద్వితీయం కుటుంబం అవుతుంది. కుటుంబంలో కొన్ని కలతలు ఎదుర్కొనే అవకాశాలు, డబ్బు కూడా అవుతుంది. దాచుకున్న డబ్బు డబ్బు అవుతుంది ద్వితీయం కాబట్టి దాచుకున్న డబ్బు పరాయి పరాయిల సొమ్ము అయ్యే అవకాశం చాలా ఎక్కువగా ఈ సంవత్సరం అవుతుంది. కాబట్టి ముందరగానే మీరు ఎక్కడన్నా దాన ధర్మాలు ఏదన్నా ఆర్ఫనేజెస్కో లేకపోతే ఏదన్నా ఓల్డ్ ఏజ్ హోమ్కో కొద్దిగా ఫస్ట్ రాగానే మీకు ఏదన్నా జాబ్లో ఉన్నట్టయితే జాబ్లో ఫస్ట్ మీరు శాలరీ రాగానే ఒక five percent ten percent donate చేసుకుంటే చాలా మంచిది. ఎందుకంటే ఖచ్చితంగా వెళ్ళిపోతుంది. మీరు ఫైవ్ టెన్ పర్సెంట్ దానం చేసుకోకపోతే ఓ ట్వంటీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ ఎలా లాక్కోవాలో శని భగవానుడు అలా లాగేసుకుంటాడు. కాబట్టి ఖచ్చితంగా ముందరగానే మీరు చేసుకున్నారనుకోండి, ఓహో ఈ జాతకులు ముందరగానే చేస్తున్నారు, మనం చూసి ఆచితూచి వీళ్ళ నుంచి లాభ లా తెప్ప తీసుకోవాలి కాబట్టి ఇంకో ఏదన్నా విధంగా తీసుకునే అవకాశాలు ఉంటాయి కాబట్టి అది కొద్దిగా బ్యాలెన్స్ అయిపోతుంది. సో ఈ మీన రాశి వారికి ఏంటంటే మేషం ద్వితీయం అవుతుంది కాబట్టి మేషరాశిని కుంభరాశిలో సంచరిస్తున్న శని భగవానుడు చూస్తాడు కాబట్టి సో సేమ్ అలాగే కుటుంబంలో కలతలు ఏర్పడే అవకాశాలు, కుటుంబంలో సఖ్యత లేకపోవడము, లేదా ఫేస్కి ఏదన్నా సడన్గా ఏదన్నా గాయాలు లేదా దురదలు పుక్కులు రావటం ఇలాంటివన్నీ అవకాశాలు వచ్చే అవకాశాలు, చిరాకులు చికాకులు చాలా కుటుంబంలో భేదాభిప్రాయాలు రావటం ఇలాంటివన్నీ జరిగే అవకాశాలు డబ్బు వల్ల కూడా వచ్చే అవకాశాలు చాలా ఉంటాయి. కాబట్టి తగు జాగ్రత్తలు ముందరగానే ఇప్పుడు చెప్పినట్టుగానే ముందరగానే డబ్బులు ఎక్కడైనా డొనేట్ చేసుకుంటే చాలా మంచిది. అలాగే కుంభరాశి నుంచి సింహాన్ని చూస్తాడు కాబట్టి మీనరాశి వారికి షష్టం అవుతుంది కాబట్టి షష్టం రుణ రోగ శత్రు పీడ ఉంటుంది కాబట్టి మళ్ళీ ఫ్రెండ్లీ లగ్నాల వరకు అయితే ఇది ఏమంటారు మంచి అవకాశం లోన్స్ పొందడానికైనా కానీ దీర్ఘకాలికమైన రోగాలు ఉన్నాయి, ఆ వాటికి ఉపశమనం మెడిసిన్ లభించడం, లేదా ఏమంటారు ఏమన్నా దీర్ఘకాలికమైన రోగాలు వారికి సడన్గా నయమైపోవడము, సడన్గా వారికి చికిత్స లభించడం, ఇలాంటి అవకాశాలు చక్కగా ఉంటాయన్నమాట. అలాగే శత్రుపీడ కూడా తగ్గిపోవడం, అంటే సడన్గా శత్రువులు మారిపోవడం అన్నా, లేకపోతే వారు వెలస ఎక్కడో వెళ్ళిపోవడము, లేకపోతే ఎందుకులే వీళ్ళతో ఇంతకాలం మనం శత్రువుతో నిభాయిస్తున్నాం కాబట్టి అది తొందరగా, లేదా ఏదన్నా మధ్యలో మధ్యవర్తిత్వం కమ్యూనికేషన్ వల్ల అది బ్యాలెన్స్ అయిపోవడం, ఇలాంటి అవకాశాలు జరిగే అవకాశాలు అది ఫ్రెండ్లీ అయితే అవుతాయి. అదే యాంటీ అయితే మటుకు ఖచ్చితంగా ఇవి చెప్పుకునేవన్నీ మనం చెప్పుకున్న రుణ రోగ శత్రుపీడ ఎక్కువగానే వెళ్ళే అవకాశాలు చాలా చాలా ఉంటాయి అన్నమాట. అలాగే వృశ్చికాన్ని కూడా చూస్తాడు శని భగవానుడు అక్కడి నుంచి కాబట్టి, కుంభరాశి నుంచి కాబట్టి వీరికి అది నవమం అవుతుంది. సో నవమం ఏంటంటే తీర్థయాత్రలు, తండ్రి, గురు స్థా గురుస్థానం ఇవన్నీ అంటున్నాం కదా. గురువు నుంచి సడన్గా వీరికి విభేదాలు, లేకపోతే తండ్రి అనారోగ్య పాలు అవటము, గురు నుంచి ఏదన్నా లభించాల్సిన విద్య వీరికి లభించకపోవడం, అలాగే తీర్థయాత్రలకు వెళ్ళినప్పుడు కూడా అవాంతరాలు ఎదుర్కోవటం. సో అందుకే నేను చెప్తా ఇలాంటి, మళ్ళీ చెప్తాను, యాంటీ లగ్నాలు అయితే ఖచ్చితంగా విజిట్ చేసుకోకపోవడమే మంచిది. ఎందుకంటే మీనరాశి వారికి కూడా ఈ సంవత్సరం పొడుగునా లా రేపు నెక్స్ట్ ఇయర్ రెండు వేల ఇరవై ఐదు ముప్పై ఒకటి మార్చి దాకా మనకి శని భగవానుడు ఇక్కడే సంచరిస్తున్నాడు కాబట్టి ఖచ్చితంగా ఏలినాటి శని ఉంటుంది. రేపు తర్వాత కూడా ఏలినాటి శని ఉంటుంది. రేపు ఇంకా టూ అండ్ హాఫ్ ఇయర్స్ కూడా ఏలినాటి శని ఖచ్చితంగా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా వీరు దూర ప్రాంతాలు విజిట్ చేయాలని అనుకుంటున్న వారు కూడా చేయకపోవడమే మంచిది. దగ్గర ప్రాంతాల్లో ఏదైనా గుళ్ళు గోపురాలు విజిట్ చేస్తే మటుకు చాలా మంచిది. అలాగే మీనరాశి వారు గురువారాలు దత్త క్షేత్రాలు విజిట్ చేయడం, లేకపోతే దత్తపారాయణ చేసుకోవడం, నీలిమ రంగు వస్త్రాలు శనివారం శని భగవానుడి ప్రీతి కొరకు నూనె దానం శనివారం చేసుకుంటే, దీపారాధన కోసమైనా కానీ ఆవ నూనె, నువ్వుల నూనె కనుక శనివారం ఇచ్చి, అలాగే శని ప్రీతి కొరకు శని జపం, తర్పణం, హోమం, దానం ఇవన్నీ చేసుకుంటే మటుకు మీనరాశి వారికి కూడా సత్ఫలితాలు లభించడానికి అవకాశం ఉంటుంది.